ఆరు కోట్లతో ఐదు కిలోమీటర్ల రోడ్డు వేయిస్తున్నామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన డీకేడబ్ల్యూ కళాశాల వద్ద డబుల్ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐదు కిలోమీటర్ల రోడ్డు మధ్యలో సింగిల్ డివైడర్ ఉంటుందని ఆయన పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో ఈ రోడ్డు పనులు సక్రమంగా జరగలేదని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన అభ్యర్థన మేరకు అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం డీకేడబ్ల్యూ కళాశాల నుండి వెంగళరావు నగర్ డైకస్ రోడ్ దాకా ఆరు కోట్ల రూపాయల వ్యయంతో ఐదు కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం, మధ్యలో సింగిల్ డివైడర్. ఈనాడు నెల్లూరు నగరంలో ఈ రోడ్డు అత్యంత ప్రధానమైన రోడ్డు. ప్రతిరోజు కూడా వేలాది వాహనాలు ఈ దారి గుండా వెళుతూ ఉంటాయి. కానీ అనేక సంవత్సరాలుగా ఈ రోడ్లు అత్యంత అధ్వానమైన పరిస్థితి. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా అనేక ప్రయత్నాలు చేసినా నిధులు రాక ఈ యొక్క రోడ్డు ఆగిపోయిన పరిస్థితుల్లో ఈ రోడ్డు మీద ప్రజలు నరకం చూస్తూ వచ్చారు. ఎక్కడ పడితే అక్కడ గుంటలు, కొన్ని చోట్ల ఏదైతే యాక్సిడెంట్ జరిగిన పరిస్థితి. రోడ్డు ఒక పక్క ఎత్తు, ఒక పక్క తక్కువ, మధ్యలో గుంట, నానా బాధలు. ఈ బాధలు మొత్తం పరిష్కారం కావాలని తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి విషయం తీసుకెళ్లిన వెంటనే అధికారులకి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి ఈ యొక్క ఈనాడు ఈ యొక్క రోడ్డు పనులు ప్రారంభించేదానికి మార్గం సుగమం చేశారు. గత ప్రభుత్వంలో ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో పనులు జరిగినా కాంట్రాక్టర్లకు డబ్బులు లేని పరిస్థితుల్లో ఎక్కడికక్కడ రోడ్లు ఆపేసిన పరిస్థితి. అవన్నీ కూడా పూర్తి చేసేదానికి కాంట్రాక్టర్లందరికీ ఒక భరోసానిచ్చి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాల విషయంలో అన్ని రకాల కూడా జాగ్రత్తలు ఉంటాయి, అన్ని రకాల కూడా ప్రోత్సాహం ఉంటుందని చెప్పని ఒప్పించి మెప్పించి వారందరి చేత పనులు చేయించే పరిస్థితి. ఏది ఏమైనా డీకేడబ్ల్యూ కళాశాల నుండి వెంగళరావు నగర్ డైకోస్ రోడ్ దాకా ఈ ఐదు కిలోమీటర్లు ఆరు కోట్ల రూపాయలతో ఈ రోడ్డు నిర్మాణం ప్రారంభం కావటం నాకు చాలా సంతోషంగా ఉంది. రెండు నెలల్లో ఈ యొక్క రోడ్డు పూర్తి చేసి సెంట్రల్ డివైడర్ కూడా ఏదైతే సింగిల్ డివైడర్ పెట్టి, అంతేకాకుండా ఇంకా కూడా మాట్లాడుతూ ఉన్నాం, సెంట్రల్ లైటింగ్ కూడా దానికోసం కూడా ప్రయత్నిస్తామని, అంతిమంగా పొదలకూరు రోడ్డుకి ఈ రోడ్డు నిర్మాణం పూర్తయితే పొదలకూరు రోడ్డుకి ఒక మహర్దశ వస్తుంది. ఆ మహర్దశ కల్పించిన దానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, జిల్లా ఆర్ఎంబీ అధికారులకి, అదేవిధంగా ప్రత్యేకించి కాంట్రాక్టర్ తిరుపతి రెడ్డి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.